నెల్లూరు కూటమి రాజకీయాల గురించి ఒక న్యూస్ ఆర్టికల్ బాగా రాశారు, చాలా స్పష్టంగా. నెల్లూరు జిల్లాలో కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలు, కూటమి మంత్రి మధ్య నడుస్తున్నటువంటి రాజకీయం దాని గురించి చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోటంరెడ్డికి కష్టాలు మొదలయ్యాయి అని చెప్పేసి రాసి, దానికి ఎందుకు వచ్చాయి, ఏంది కథ, ఎవరి వల్ల వచ్చాయి అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా రాశారు. తనకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా అవమానిస్తున్నారని చెప్పేసి ఆవేదన చెందుతున్నాడంట కోటంరెడ్డి. ఆ ఆవేదన రోజు రోజుకి పెరుగుతూ పోతుందంట. ఎందుకంటే నెల్లూరు కార్పొరేషన్లో మొత్తం 54 డివిజన్లు ఉన్నాయి. ఇందులో సగానికి పైగా డివిజన్లు నెల్లూరు రూరల్ పరిధిలోనే ఉన్నాయి. అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతిలోనే ఉంటాయి. కానీ కోటంరెడ్డి మాట చెల్లుబాటు కావడం లేదంట అక్కడ. మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ మరొకరిని నెల్లూరు కార్పొరేషన్లో అడుగు పెట్టినివ్వలేదని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీంతోనే కోటంరెడ్డికి ఎక్కడో కాలని చోట కాలుతుందంట. ఈ మధ్య ట్యాక్స్ విధింపును సాకుగా తీసుకుని నారాయణ మీద కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరోక్షంగా వ్యతిరేకత కూడా ప్రదర్శించారు. మంత్రి నారాయణ అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరడంతో ఇటీవల వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారంట. వీరిద్దరి మధ్య గొడవ ఏదైతే ఉందో అది నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిందంట. కానీ వెదిరి వెళ్ళారు. అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో చెప్పాడు. కానీ వీళ్ళిద్దరి మధ్య విభేదాలు మాత్రం సమసిపోలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలకే నెల్లూరులో ఇలాంటి పరిణామాల్ని తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరు కూడా ఊహించలేదంట. కూటమి ప్రభుత్వంలో నారాయణ కీలకం కావడంతోనే కోటంరెడ్డి నిస్సహాయ స్థితిలో కూడా ఉన్నాడంట. ఆయన అనుకున్న పనులు ఏవి కూడా జరగడం లేదంట. నెల్లూరు కార్పొరేషన్లో కోటంరెడ్డి పనులు ఏవి కూడా కానట్టు తెలుస్తుంది. ఆయన ఏది మొదలు పెట్టాలన్నా కానీ నారాయణ పర్మిషన్ తీసుకునే మొదలు పెట్టాలంట. దానికి నారాయణ పర్మిషన్ ఇవ్వడం లేదంట. తనకు తెలియకుండా కోటంరెడ్డి సిఫార్సులను పరిగణలోకి తీసుకోవద్దని మంత్రి నారాయణ కార్పొరేషన్ అధికారులకు సంకేతాలు కూడా ఇచ్చేశాడంట. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే తనకు గౌరవం ఉండేది అని చెప్పేసి తన సన్నిహితుల వద్ద కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటున్నట్లు కూడా తెలుస్తుంది. ఇదే రకంగా తనను డమ్మీ చేస్తే భవిష్యత్తులో తిరుగుబాటు తప్పదని చెప్పేసి కోటంరెడ్డి హెచ్చరిస్తున్నట్లు కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. మరి చూడాలా, రానున్న రోజుల్లో మంత్రి నారాయణ మీద కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడైనా సరే తిరుగుబాటు జెండా ఎగరవేయచ్చని చెప్పేసి తెలుస్తుంది. అదేవిధంగా దానికి సంబంధించి నెల్లూరులో కూటమి నాయకుల మధ్య చర్చ కూడా గట్టిగా నడుస్తుంది. ఇది ఏ లెవెల్కి వెళ్తుందో చూడాలి.